అందరికీ నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా ఏడో ఫ్యామిలీ అందరు గుడ్ మార్నింగ్. ఏసేదనా లేచిరానే? టీలు టిఫిన్ లేదా? మనం కూడా లేచినాం, టీ తాగినాం, ఇంకా టిఫిన్ అయితే చేయలే. బట్ స్కీమ్ చూడవచ్చు, ఒకటి కాదు రెండు కార్లు అప్లోడ్ చేస్తున్నాం, ఒక దెబ్బకు రెండు పిట్టలు. ఫస్ట్ కార్ వచ్చేసి Nissan Sunny XV top model 2015. Second car వచ్చేసి Swift VDI model 2016, ఎర్ర జెండా. బట్ వన్ బై వన్ రెండు కార్లు ఎండ్ వరకు క్లియర్గా అప్డేట్ ఇస్తా. చాలా తక్కువ రేట్లు ఉన్నాయి చూడండి, ఓకేనా? బట్ ఫస్ట్ కార్ చూడవచ్చు, మనకు తెలంగాణ స్టేట్ నిజామాబాద్ నుండి Nissan Sunny XV top model 2014 ending manufacturing, 2015 registration, 2030 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. వన్ ఇయర్ ఇన్సూరెన్స్ ఉంది. నాలుగుకు నాలుగు సీల్ టైర్స్ ఉన్నాయి, అలాయ్ వీల్స్ ఉన్నాయి. టాప్ మోడల్ ఇది. అలాయ్ వీల్స్ ఉన్నాయి, ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, పుష్ బటన్ స్టార్ట్ ఉంది, స్టీరింగ్ కంట్రోల్స్ ఉన్నాయి, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది, ఏబిఎస్ సిస్టమ్ ఉంది, ఓకేనా? బట్ పోతే 2014 ending manufacturing, 2015 registration, 2030 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Single owner car, 86,000 kilometers మాత్రమే తిరిగింది. Petrol variant, good engine, good mileage అంటున్నారు. లోపల టచ్ స్క్రీన్ ప్లేయర్ ఉంది, రివర్స్ పార్కింగ్ క్యామ్ ఉంది. Total company paint, 100% non accident car, single owner, 86,000 మాత్రమే తిరిగింది. టాప్ మోడల్ అన్న, పుష్ బటన్ స్టార్ట్ ఉంది. బట్ పోతే లోపల ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, అలాయ్ వీల్స్ ఉన్నాయి, నాలుగు నాలుగు సీల్ టైర్స్ ఉన్నాయి. వన్ ఇయర్ ఇన్సూరెన్స్, 2030 వరకు RC valid, single owner car అయితే ఎక్సలెంట్ ఉంది. దీని ప్రైస్ వచ్చేసి అన్న మనతోని 250, 230 అన్నారు. మనమైతే 1,89,500 పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్. 1,89,500లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. Nissan Sunny XV top model చాలా తక్కువ రేట్ అన్న, మిస్ చేసుకోకండి. నిజామాబాద్ location, serial number 1. Serial number 2 చూడవచ్చు, మనకు హైదరాబాద్ నుండి Maruti Swift VDI model 2016, 2031 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. వన్ ఇయర్ ఇన్సూరెన్స్ ఉంది. 1 ల్యాక్ కిలోమీటర్స్ రీడింగ్ తిరిగింది. Total company paint, sports type, మొత్తం స్టిక్కరింగ్ చేయించుకుంటూ. Total company paint, 100% non accident car అన్న. సెకండ్ ఓనర్ కార్. టైర్స్ వచ్చేసి 90-70% టైర్స్ ఉన్నాయి. లోపల టచ్ స్క్రీన్ ప్లేయర్ ఉంది, రివర్స్ పార్కింగ్ క్యామ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, ఓకేనా? కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. సెకండ్ ఓనర్, బట్ పోతే టోటల్ కంపెనీ పెయింట్. కొంచెం స్టిక్కరింగ్ చేయించుకుని మోడిఫై చేసుకుని అంతే, స్పోర్ట్స్ టైప్లో మోడిఫై చేసుకుని. కానీ 16 model, 2016 VDI, 2031 వరకు ఉంది. వన్ ఇయర్ ఇన్సూరెన్స్ ఉంది.
60-90% tyres ఉన్నాయి, టచ్ స్క్రీన్ ప్లేయర్ ఉంది, total company paint, 1 lakh kilometers, second owner. But price కూడా 4,20,000 అన్నారు. మనమైతే 4,69,500లో స్లైట్లీ నెగోషియబుల్, సారీ, 3,69,500లో స్లైట్లీ నెగోషియబుల్. 3,69,500లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. చాలా తక్కువ అన్న, ఓకేనా? 16 మోడల్ అంటే దగ్గర దగ్గర 4 లక్షలు, 4 లక్షలు 4.20 ఉంటుంది. అటువంటిది 3,69,500లో స్లైట్లీ నెగోషియబుల్. హైదరాబాద్ ఉప్పల్లో ఉంది. డైరెక్ట్ ఓనర్ కారు, ఓనర్ దగ్గరనే ఉంది, ఉప్పల్, ఓకేనా? 3,69,500లో స్లైట్లీ నెగోషియబుల్, ఓకేనన్న. కార్ అయితే everything good condition, 100% non accident car, total company paint, second owner, 1 lakh kilometers reading తిరిగింది. బట్ పోతే 2016, 2031 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. 1 ఇయర్ ఇన్సూరెన్స్ ఉంది, టైర్స్ ఉన్నాయి, టచ్ స్క్రీన్ ప్లేయర్ ఉంది. కార్ అయితే everything good condition, diesel variant, good engine, good mileage. But పోతే ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుండా 1000 రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓన్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు మన ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు నెంబర్ తీసుకోవచ్చు. మీరు ప్రతి ఒక్క కారు కొంటారు, అమౌంట్ కట్ అయిపోతాయి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్లో అందిద్దాం. మీకోసం రోజుకు మూడు వీడియోలు అప్లోడ్ చేస్తున్నా. ఉదయం 8ంటికి, మధ్యాహ్నం 11ంటికి, బట్ 1ంటికి లేదా 4ంటికి, ఓకేనా? ఇంకా టైం ఫిక్స్ కాలే ఈవినింగ్ the video. ఎందుకంటే ఎక్కువ పెట్టడం వల్ల మనకు గ్రోత్ తగ్గిపోతుంది. కాబట్టి రోజుకు మూడు వీడియోలు పెడితే, తక్కువ పెడితే మనకు ఎక్కువ రెస్పాన్స్ ఉంటుంది, ఓకేనా? ప్రజెంట్ అయితే కొన్ని రోజులు పెడదాం అనుకుంటున్నా. రోజుకి మూడు వీడియోలు పెడతా. ఒక్కొక్క వీడియోలో రెండు కార్లు పెడదాం, ఆరు కార్లు అప్లోడ్ చేస్తాం, ఓకేనా? కార్ అయితే డీటెయిల్స్ ఏం లేదు, ఓన్లీ ప్లేయింగ్ ఉంటా. Right, best of luck, nice day. Right అన్న.
వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్యామిలీ గ్రూప్లో షేర్ చేయండి. మీకోసం రోజుకు మూడు వీడియోలు అప్లోడ్ చేస్తున్నా. రెండు రెండు కార్లు ఎంబటి ఆరు కార్లు అప్లోడ్ చేస్తాం. లో బడ్జెట్, మిడిల్ క్లాస్లో అందరి కార్లు ఇప్పించేద్దాం. ఓకే, ఉంటా. Right, best of luck.